Saif Ali Khan కత్తి దాడి కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. సైఫ్ అలీఖాన్ కేసులో అసలు నిందితుడిని వదిలేసి మరొకరిని పోలీసులు పట్టుకున్నారా? ప్రస్తుతం ఇవే సందేహాలు కలుగుతున్నాయి. సైఫ్ దాడిలో మరొకరు కూడా ఉన్నట్లుగా పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఫేస్ రికగ్నిషన్ టెస్ట్ కూడా పోలీసుల అదుపులోని నిందితుడున్నాడు. ప్రస్తుతం సీసీటీవీలో కనిపించిన వ్యక్తితో ఆ వ్యక్తి పోలికలు సరిపోలేదు, పోలీసులు అన్యాయంగా కేసులో ఇరికించారంటూ షెహజాద్ తండ్రి ఆరోపిస్తున్నారు. వీడియోలో ఉన్న వ్యక్తి తమ కుమారుడు కాదంటున్నారు నిందితుడి పేరెంట్స్. మరోవైపు కేసు విచారణకు నిందితులు సహకరించట్లేదంటూ పోలీసులు ఆరోపిస్తున్నారు. సైఫ్ ఇంట్లోకి చొరబడింది ఒక్కరా ఇద్దరా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం క్రైమ్ సీన్ నుంచి సేకరించిన ఫింగర్ ప్రింట్స్ షాంపిల్స్తో మ్యాచ్ అవడం లేదని తెలుస్తోంది. అసలు నేరస్తుని వదిలేసి ముంబై పోలీసులు మరొకరిని పట్టుకున్నారనే సందేహాలైతే వెల్లువెత్తున్నాయి. సైఫ్ అలీఖాన్పై దాడి కేసు నిందితుడు షరీఫుల్ ఇస్లాం షెహజాద్ వేలిముద్ర నమూనాలపై రాష్ట్ర నేర దర్యాప్తు సంస్థ సిఐడి నెగటివ్ రిపోర్టు సమర్పించిందని ఇక కొన్ని కథనాలు వెలువడుతున్నాయి. మొత్తం మీద నిందితుడి నుంచి సేకరించిన శాంపిల్స్ సరిపోవట్లేదంటూ ప్రస్తుతం తెలుస్తోంది. షెహజాద్ 10,000 నుంచి ప్రింట్లను సిఐడి ఫింగర్ ప్రింట్ బ్యూరోకు పంపించారు. 19 క్రైమ్ సీన్ ఫింగర్ ప్రింట్లలో ఏ ఒక్కటి కూడా నిందితుడి వేలిముద్రలతో మ్యాచ్ కాలేదంటూ సిస్టమ్ జనరేటెడ్ రిపోర్ట్ కూడా ధృవీకరించినట్టుగా తెలుస్తోంది. సో మొత్తం మీద బిగ్ ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. ఇక థానేలో షెహజాద్ని పట్టుకున్నారు. విచారణ తర్వాత నిందితుని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ప్రస్తుతం నిందితుడు రిమాండ్లో ఉన్నాడు. షెహజాద్ బంగ్లాదేశ్ అని ఇండియాలో అక్రమంగా నివాసం ఉంటున్నట్టు పోలీసులు చెప్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా ప్రవేశించిన తర్వాత విజయదాస్ అనే పేరును నిందితులు వాడుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తం మీద సైఫ్ అలీఖాన్ కత్తి దాడి కేసులో మరొక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. సీసీటీవీలో కనిపించిన వ్యక్తితో ఫేస్ రికగ్నిషన్ కుదరట్లేదు. ఈ వ్యక్తికి పట్టుకున్న వ్యక్తికి ఆ వ్యక్తికి పోలికలు సరిపోవడం లేదు. దీంతో పోలీసులు తమ కుమారుడిని అన్యాయంగా ఇరికించారంటూ కూడా అతని తల్లిదండ్రులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో మొత్తం మీద సైఫ్ ఇంట్లోకి చేరబడింది ఒకరా ఇద్దరా? సెకండ్ అటాకర్ ఇంట్లోనే ఉన్నాడా? రెక్కి నిర్వహించింది ఎవరు? ఇలాంటి భిన్న వాదనలు అయితే వినిపిస్తున్నారు పోలీసులు. సైఫ్ ఇంట్లో సేకరించిన 19 ఫింగర్ ప్రింట్లకు నిందితుడితో మిస్ మ్యాచ్ అవుతోంది. దాదాపు 200 మంది ఫింగర్ ప్రింట్స్ పోలీసులు సేకరించారు. మరికొంతమందిని కూడా బాండ్రా పోలీసు విచారిస్తున్నారు. సో మొత్తం మీద పోలీసులకైతే ఊహించని షాక్ తగులుతోంది. ఈ కేసు విచారణలో భాగంగా నిందితుడి వేలి ముద్రలు అయితే ప్రస్తుతం మిస్ మ్యాచ్ అవుతున్నాయి. Yes, my colleague Sachin join అవుతున్నారు. సచిన్, ఇక్కడ నిందితుడి ఫేస్ రికగ్నిషన్ కానీ అలాగే ఫింగర్ ప్రింట్స్ కానీ పూర్తిగా మిస్ మ్యాచ్ అవుతున్న సందర్భం మనకు కనబడుతోంది. పోలీసులు కాస్త కన్ఫ్యూజన్ గురవుతున్నారు. అసలు నేరస్తుని వదిలేసి పోలీసులు ఇంకొకరిని పట్టుకున్నారా లేదా ఆ అటాక్ చేసింది ఇద్దరా? చాలా సందేహాలున్నాయి. ఏం జరుగుతుంది అసలు? ముంబై క్రైమ్ బ్రాంచ్ ఏం చెప్తుంది? అలాగే ఈ కేసులో సిఐడి కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఎట్లాంటి అంశాలు బయటపడుతున్నాయి విచారణలో?
ఇంట్రెస్టింగ్ గా ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి రామ్దాస్ మొదటి నుంచి కూడా ఆసక్తికరంగానే మారింది. ఎందుకు ఈ క్వశ్చన్ ఇప్పుడు రైజ్ అవుతుంది అనేది ప్రధానంగా చర్చకు వస్తుందంటే, అక్యూజ్డ్ గా చెప్పిన వ్యక్తికి సంబంధించి షరీఫ్ కి సంబంధించి ఆ ఇమేజ్ కి, ఆ ఇమేజ్ తో పాటు సీసీటీవీ ఫుటేజ్ లో కనిపించిన ఇమేజ్ కి ఈ రెండింటికి మధ్య ఎక్కడా కూడా పొంతన కుదరటం లేదు. ఈ పొంతన కుదరటం లేదు మనం ఎలా చెప్పగలుగుతున్నామంటే కనుక, ఇదే అంశానికి సంబంధించి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ముంబై పోలీసుల అంశానికి సంబంధించి ముంబై పోలీసుల తనిఖీలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ముంబై పోలీసుల ఇన్వెస్టిగేషన్ మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున క్వశ్చన్ మార్క్స్ రైజ్ అయ్యాయి. ఆ తర్వాత దాదాపుగా ఎందుకంటే ముగ్గురి పేర్లు, ముందుగా ఒక వ్యక్తి ఇన్వెస్టిగేషన్ సంబంధించి కూడా ఒక చర్చ జరిగింది. ఆ తర్వాత ఇంకో వ్యక్తికి సంబంధించి పేరు తెర మీదకి వచ్చింది, ఆర్పీఎఫ్ పోలీసులు పట్టుకున్నారని ఇంకొక పేరు తెర మీదకి వచ్చింది. ఈ అంశాన్ని సోషల్ మీడియాలో చూపించడం జరిగింది. సోషల్ మీడియాలో దీన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. ఆ తర్వాత షహజాద్కి సంబంధించి ఇది ఒక కోణంలో. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఎక్కడ వేలిముద్రలు సరిపోవటం లేదు, వేలిముద్రలు ఎక్కడా సరిపోవటం లేదు అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మరొక చర్చ ఇక్కడ చర్చ ఇన్ఫాక్ట్ ఇప్పుడు క్వశ్చన్ మార్క్ గా ఉంది. వీటన్నిటికీ మించి షెహజాద్ మీరు చూడొచ్చు, షరీఫ్ కి సంబంధించి షరీఫ్ కి అలాగే సీసీటీవీ ఈ రెండింటి కంపారిజన్లు ఆ రోజు ఆర్టీవీ చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ ఘటనకు సంబంధించి షహజాద్ని పట్టుకున్నారో ఒక 2 రోజుల తర్వాత సోషల్ మీడియాలో ఎటువంటి చర్చ జరుగుతుంది, సోషల్ మీడియాలో ముంబై పోలీసుల పనితీరు మీద ఎటువంటి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి అనేది ఆర్టీవీ ఆ రోజు ఆ ట్వీట్స్ ఆ ట్విట్టర్ అకౌంట్స్ కి సంబంధించి కూడా చూపిస్తూ డీటెయిల్ గా చూపించుకుంటూ వచ్చినాం మనం. సో ఇటువంటి తరుణంలో ఈ క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. వీటన్నిటికీ తర్వాత నెక్స్ట్ వచ్చినప్పుడు ఆ రోజు దాడి జరిగిన తర్వాత ఇటు ఇబ్రహీం అంటే సైఫ్ అలీ ఖాన్ కుమారుడితో ఇబ్రహీంతో కలిసి ఆటోలో వెళ్ళాడు అంటూ కూడా ఇంకొక చర్చకు వచ్చింది. అక్కడ ఇన్ఫాక్ట్ ఆటో డ్రైవర్ ఎవరైతే సల్మాన్ ఖాన్ ని తీసుకెళ్ళాడో ఆటో డ్రైవర్ కూడా సల్మాన్ ఖాన్ ఆటో దిగాడు, తనే స్ట్రెచ్చర్ని పిలుచుకున్నాడు, స్ట్రెచ్చర్ ముందు వచ్చిన స్ట్రెచ్చర్ బాగాలేదని, లేకపోతే ఆ స్ట్రెచ్చర్ లాంటిది కాదని, లేకపోతే ఇంకో స్ట్రెచ్చర్ వచ్చింది తర్వాత తనే వెళ్ళాడు అంటూ కూడా చెప్పుకొచ్చిన సందర్భం. దాంతోపాటు అక్కడ ఇన్ఫాక్ట్ ఇదే అంశానికి సంబంధించి డాక్టర్లు కూడా మాట్లాడినప్పుడు తన సింహంలో వచ్చాడు అంటూ కూడా ఇంకొక వర్షన్. సో ఇక్కడ కూడా ఒక కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ అనేది కనిపిస్తుంది. ఏమిటి అంటే ఇక్కడ అఫ్జల్ జైది ఆ కాపీ కూడా ఇన్ఫాక్ట్ ఒక ఆ నోట్ కూడా మనం కొద్దిసేపటి క్రితం ఆన్ స్క్రీన్ చూడడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ నోట్ లో కూడా అఫ్జల్ జైది అని చెప్పి ఉంది. ఆ అఫ్జల్ జైది ఎవరు అంటే కనుక సైఫ్ అలీ ఖాన్ కి సంబంధించి సన్నిహితుడు, స్నేహితుడు లేదా దగ్గర వ్యక్తి. తైమూర్ చిన్నపిల్లాడు కాబట్టి తైమూర్ కాదు అఫ్జల్ జైది పేరు చేర్చాలంటే ఇంకొక చర్చ జోరందుకుంటుంది. ఇలా అనేక క్వశ్చన్స్ ఇప్పుడు ఈ కేసు చుట్టూ తిరుగుతున్నాయి. దీంతో పాటు ఒకరు కాదు 200 మందికి సంబంధించి ఫింగర్ ప్రింట్స్ ని గుర్తించడం జరిగింది. అంటే ఒకరు కాదు చేసింది ఎంతమంది అంటే ఒకరికి మించి ఉండొచ్చు అంటూ కూడా క్వశ్చన్ మార్క్స్ రైజ్ అవుతున్నాయి. అంటే షరీఫే చేశాడా లేకపోతే షరీఫ్ చేశాడా? ఇప్పుడు ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్. ఎక్కడ కూడా పీటముడి వీయటం లేదు. ఎందుకంటే ఎవరు పట్టుకొచ్చారనేది ఇబ్రహీంకి సంబంధించి అంటూ కూడా ఒక చర్చ జరుగుతూ ఉంటే, కాదు అఫ్జల్ జైది పట్టుకొచ్చాడు అంటూ కూడా ఇంకొక చర్చ, అక్కడ క్లారిటీ రావటం లేదు. దాంతోపాటు ఆన్ స్క్రీన్ చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ మీద. ఇక్కడ షరీఫ్ కి అలాగే సీసీటీవీ ఫుటేజ్ కి, అంటే పోలీసులు చూపించిన ఇమేజ్ కి ఆ వ్యక్తికి, దాంతోపాటు సీసీటీవీ ఫుటేజ్ కి సంబంధించి సోషల్ మీడియాలో దీనికి సంబంధించి ఒక కామెంట్ అయితే మాత్రం మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళు దాదాపుగా 10 ఏళ్ల డిఫరెన్స్ ఉంది కనిపిస్తోంది, ఎక్కడెక్కడ పోలిక కనిపించట్లేదు. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ లో చూసిన వ్యక్తి ముక్కు సంబంధించి చాలా షార్ప్ గా కనిపిస్తోంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఫోటోని, కంపారిజన్ ఫోటోని కనుక ఫ్రీజ్ చేయగలిగితే మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే కంపారిజన్ ఫోటో, ఎందుకంటే ఐస్ డిస్టెన్స్ అనేది అలాగే నోజ్ లెంత్, ముక్కు పొడవుకు సంబంధించి ఐస్ లెంత్ మీరు చూడొచ్చు, చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఒకసారి ఇది ఫ్రీజ్ చేయగలిగితే ఆ ఫ్రీజింగ్ లో మనకు అర్థమైపోతుంది. ఇటు షరీఫ్ కి సంబంధించి కాస్త వైడ్ గా మనకు కనిపిస్తోంది, కానీ సీసీటీవీ ఫుటేజ్ కి సంబంధించి కాస్త షార్ట్ గా మనకు కనిపిస్తోంది. దాంతోపాటు నోజ్ లెంత్ అంటే ముక్కు పొడవుకి సంబంధించి అది కూడా మీరు చూడొచ్చు, షార్ప్ గా ఉంది. సో అలా నుదురుకి సంబంధించి అలాగే హెయిర్ కి సంబంధించి ఇలా అనేక క్వశ్చన్స్ రైజ్ చేయడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో
రైట్ సచిన్, ఇప్పుడు yes exactly face recognition match కావట్లేదు. అండ్ 19 సెట్ల ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు. ఇవి ఎక్కడా కూడా పూర్తిగా మిస్ మ్యాచ్ అవుతున్న పరిస్థితి కనబడుతోంది. షరీఫుల్ షెహజాద్ వాటెవర్ అండ్ ఆకాష్ కనోజియా ఇద్దరు కూడా ఇరాని కాదు, దాదాపు 200 మందితో ఈ ముఖ్యంగా ఇప్పుడు ఈ బంగ్లాదేశీ మాత్రం కంప్లీట్గా మిస్ మ్యాచ్ అవుతున్న పరిస్థితి. మరి దీనికి సంబంధించి సిఐడి నేర విభాగ సంస్థ, దర్యాప్తు సంస్థ ఎట్లా ముందుకెళ్లే అవకాశం ఉంది ఫర్దర్గా?
ఎగ్జాక్ట్గా, ఎందుకంటే దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది మహారాష్ట్ర పోలీస్, మరి ముఖ్యంగా ముంబై పోలీస్. ఎవరిని వదిలిపెట్టడం లేదు. అంటే ఇన్నాళ్ళు ఒకరై ఉండొచ్చు కూడా, అంటే ఒక సీసీటీవీ ఫుటేజ్ బేస్ చేసుకుని మాట్లాడుకుంటే బహుశా ఒకరై ఉండొచ్చు అంటూ కూడా ఒక అనుమానాలు. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ 200 ఫింగర్ ప్రింట్ కి సంబంధించి కలెక్ట్ చేశారని తెలిసిన వెంటనే అది కూడా ఒక సీనియర్ అఫీషియల్ జాతీయ మీడియాతో మాట్లాడుతున్న సందర్భంలో అంశానికి సంబంధించి ఆ జాతీయ మీడియా చెప్పిన సందర్భం ఏంటంటే కనుక, ఆ 200 ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేసిన తర్వాత మ్యాచింగ్ లో డిఫికల్టీ ఫేస్ చేస్తున్నారనేది ఆ జాతీయ మీడియా సంస్థ పేర్కొంది. సో అటువంటి సందర్భం ఆ తర్వాత పరిణామ క్రమాలు చూసుకుంటే కనుక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఇంకా దాన్ని చాలా స్ట్రిక్ట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒకరు కాదు, ఒకరితో పాటు ఇంకొంతమంది తోడుగా వెళ్ళుంటారా అనే కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు జరుగుతోంది. ఎంతమంది వెళ్ళుండొచ్చు, ఎంతమంది దీంట్లో భాగస్వామ్యం అయి ఉండొచ్చు అనేది కూడా ఇప్పుడు వస్తాం. ఎందుకంటే ఆ వ్యక్తికి సంబంధించి ఒకరే ఉన్నారా, ఒకరితో పాటు ఇంకొకరు, ఆ ఒకరు అనేది కన్ఫర్మేషన్ వచ్చింది అనుకో, దాదాపు ఫర్ సపోజ్ ఈ అంశానికి సంబంధించి క్లారిటీ వచ్చేస్తుంది అనుకో. ఎందుకంటే ఇక్కడ ఒక మాట చెప్పడం జరుగుతుంది, ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ప్రస్తుతం ఇంకా స్క్రూటినీ జరుగుతోంది. ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతం స్క్రూటినీ చేస్తున్నారు. మరి ముఖ్యంగా రక్తపు మరకలు, అంటే అక్యూజ్డ్ క్లాత్ మీద, నిందితుడి బట్టల మీద రక్తపు మరకలు ఏవైతే ఉన్నాయో ఇన్ఫాక్ట్ ఆ క్లాత్స్ ని సీజ్ చేసినట్టుగా తెలుస్తోంది జనవరి 16 తారీఖుని. జనవరి 16 తారీఖున అంటే ఆ ఘటనకు సంబంధించి. సో ఈ నేపథ్యంలో ఆ రక్తపు మరకలు సైఫ్ అలీ ఖాన్ కి సంబంధించి రక్తపు మరకలతో మ్యాచ్ అవుతున్నాయి.
సో ఇక్కడ కీలకమైన, ఒకవేళ ఇదే కనుక నిజమైతే కీలకమైన డెవలప్మెంట్ పోలీసులు సాధించారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ బ్లడ్ శాంపిల్ కి సంబంధించి, ఎందుకంటే డిఎన్ఏ ట్రేసబిలిటీకి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్ గా ఈ 200 మంది లేకపోతే ఎంతమంది ఉంటే అంతమంది ఎక్కడెక్కడ కలెక్ట్ అయితే కనుక అప్పుడు కేసు స్పీడప్ అయ్యే అవకాశం కనిపిస్తోంది.
Right, yes
ఇక్కడ ప్రధానంగా ఇంకొక క్వశ్చన్ వినిపించడం జరుగుతోంది. అనేక అనుమానాలు సోషల్ మీడియా వేదిక. ఎందుకంటే ఆ రోజు ఘటన జరిగిన తర్వాత సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో చాలా మంది ఉన్నారు. అంటే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో పనిచేస్తున్న సందర్భంలో చాలా మంది ఉంటారు. అంత అటువంటి పకడ్బందీ ఉన్న ప్రాంతంలో ఓ వ్యక్తి ఎలా పారిపోయాడు? ఎవరు సహకరించి ఉంటారు? ఇంట్లో వాళ్ళు ఎవరైనా సహకరించి ఉంటారా? లేకపోతే ఇంట్లో వాళ్ళ సాయం తీసుకుని ఉంటాడా? ప్రస్తుతం ఈ క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అందుకే ఇంట్లో వాళ్ళని కూడా వదలట్లేదు. ఇంట్లో వాళ్ళని కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ముందుగా ఇంట్లో వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఎంక్వైరీ చేయడం జరిగింది. ఒక్కొక్కరిని కూడా విచారించుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఒకరు కాదు, దీని వెనకాల హస్తం ఉంది. మనం మొదటి నుంచి కూడా అనుమానం వ్యక్తం చేయడం జరుగుతోంది. ఎందుకంటే ఒక్కడి వల్ల సాధ్యమయ్యే పని కాదు అనేది క్లియర్ కట్ గా మనకు కనిపిస్తోంది. ఎవరిని సహాయమైనా తీసుకుని ఉండాలి, లేకపోతే రెక్కీ నిర్వహించి ఉండాలి, లేకపోతే ఎవరితోనైనా డీటెయిల్స్ తీసుకుని ఉండి పని చేయాలి, లేకపోతే ఇంటికి వచ్చే పని చేసి ఉండాలి. మరి ముఖ్యంగా అది ఆసామాషి విషయం కాదు. ఎందుకంటే బాంద్రా, ముంబైలో బాంద్రాకి సంబంధించి సైఫ్ అలీ ఖాన్ ఉంటున్న ఇంటి ప్రాంతాన్ని మనం రీసెంట్ గా కూడా చూడడం జరిగింది. ఆయన ఇంటికి తిరిగి వస్తున్న క్రమంలో కూడా పూర్తిగా సెక్యూరిటీ సిచ్యువేషన్ లాంటిది. సో అలా అక్కడికి ఎలా చేరుకోగలిగాడు? దాని మరి ముఖ్యంగా ఇంటికి బ్యాక్గ్రౌండ్ అంటే వెనకాల బ్యాక్ సైడ్ నుంచి వచ్చాడంటూ ఇంకొక చర్చ జరుగుతోంది. సో వీటన్నిటికీ క్లారిటీ రావాలంటే కొద్దిసేపటి క్రితం మనం మాట్లాడుకున్నట్టుగా ఈ బ్లడ్ శాంపిల్ కి సంబంధించి ఆ అక్యూజ్డ్ క్లాత్ మీద బ్లడ్ శాంపిల్ కి సంబంధించి కలెక్ట్ చేసుకున్నారంటే ఒక చర్చ జరుగుతోంది.
yes
కాబట్టి దాని మీద క్లారిటీ వస్తే కనుక ఒక్కొక్కటిగా ట్రేసబిలిటీ అయ్యే అవకాశం ఉంది. బహుశా if I'm not wrong ఇంకొక 1 వీక్ లో కీ డెవలప్మెంట్ చోటు చేసుకున్న అవకాశం అయితే మాత్రం క్లియర్ కట్ గా కనిపిస్తుంది అనుకోవాలి ఇక్కడ. రామ్దాస్.
right, yes, right. Thank you Sachin, thanks for the update. So మొత్తం మీద సైఫ్ అలీ ఖాన్ కేసులో ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న షరీఫుల్ షెహజాద్ పూర్తిగా ఫింగర్ ప్రింట్స్ మిస్ మ్యాచ్ అవుతున్న పరిస్థితి కనబడుతోంది. 19 సెట్ల వేలి ముద్రలు తీసుకున్నారు, ఏ ఒక్కటి కూడా అతనితో మ్యాచ్ అవ్వట్లేదు. ఇక నేర పరిశోధన విభాగం సిఐడి దీనికి సంబంధించి చాలా తీవ్రమైన కసరత్తు చేస్తోంది. ఇక నేరస్తుని పట్టుకునే క్రమంలో ఇప్పటికే ఆకాష్ కనోజియన్ కూడా అరెస్ట్ చేశారు, అతన్ని కూడా విచారించారు పోలీసులు. మరోవైపు జనవరి 16న అటాక్ జరిగింది. 19వ తేదీన షెహజాద్ని అదుపులోకి తీసుకున్నారు థానేలో. బంగ్లాదేశీ అయిన షెహజాద్కి కేసుకు ఎలాంటి సంబంధం లేదని ఆయన పేరెంట్స్ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వ్యక్తికి ఈ వ్యక్తికి ఏమాత్రం ఫేస్ రికగ్నిషన్ మ్యాచ్ అవ్వట్లేదని కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద ఒక బిగ్ ట్విస్ట్ అని చెప్పాలి ప్రస్తుతానికి. ఈ ఫింగర్ ప్రింట్స్ అలాగే ఫేస్ ఏ రకంగా మ్యాచ్ అవ్వట్లేదు, పూర్తి స్థాయిలో ఏ రకంగా సరిపోవట్లేదని, సమతుల్యం ఇక్కడ దొరకట్లేదనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఓవరాల్గా ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి మరి ముంబై పోలీసులు అలాగే సిఐడి ఏ రకమైన దర్యాప్తు చేస్తారు.
సీసీటీవీలో ఉన్న వ్యక్తికి నిందితుడి మధ్య వ్యత్యాసం చాలా ఉంది కాబట్టి ఇంకా పురోగతి అయితే ప్రస్తుతానికి ఏం లేదని చెప్పాలి. ఫర్దర్గా ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ కొనసాగుతుంది, దర్యాప్తు సంస్థ విచారణలో ఎలాంటి అంశాలు మళ్ళీ వెలుగులోకి వస్తాయని మాత్రం ఆసక్తికరంగా మారుతోంది.
Bringing the industry expertise to the classroom. KL, deemed to be university.